ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే పదహారు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. వ్యాఖ్యాన అంశం క్రీస్తునందు క్షమాపణ. వ్యాఖ్యాన అంశం క్రీస్తునందు క్షమాపణ. వ్యాఖ్యానం: క్షమాపణ కలుగును అని కాదు, కలిగి ఉన్నది అని ఈ వచనం పలుకుతోంది. ప్రతి ఆదివారం మీరు మా పాపములను క్షమించుము అని ప్రార్థించటం ఎందుకు? కలిగి ఉన్న క్షమాపణ క్రీస్తులో ఉంది, ఆ ప్రియుని యందు అని ఉంది. అవును, దేవునికి అతి ప్రియుడు క్రీస్తే. ఆ ప్రియుని యందు నిలిచెడి నేను ఆ ప్రియుడినై ఉన్నను. క్రీస్తు ప్రియత్వం వెంటనే నా లెక్కలో వ్రాయబడుతోంది. మరియు ఆయన రక్తము వలన ఆ గొప్ప క్షమాపణ కలిగి ఉన్నది అని వచనం అంటోంది. చిందించిన ఆ రక్తమే ఆ పాత లెక్కను కొట్టివేసిన న్యాయమైన వెలయై ఉంది. ఆ విలువైన క్రయధనం నా యొక్క కోటి పాపాలకు సరిపోయెను కనుక నాకు క్షమాపణ కలిగింది. నాకు మాత్రమే కాదు, క్రీస్తు ప్రాయశ్చిత్త రక్తం సర్వలోకానికి సరిపోచున్నది అని యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం చెబుతోంది. అది నమ్మితే లభిస్తుంది. మీ పాపాలకు క్షమాపణ కలిగిందా, లేక అది కలగాలని ప్రార్థన మాత్రం చేస్తున్నారా? నేడే మీ పొరపాటును దిద్దుకొని కలిగిన క్షమాపణకు సంతోషించండి. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదవండి. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించండి అని ఉంది.
మిమ్మును క్షమించిన వాడెవడు? దేవుడే. క్షమించనా లేదా? మిమ్మును క్షమించెను అని వ్రాయబడున్నది ఎట్లు? క్రీస్తునందే. క్రీస్తులో నిలిచితిరా లేదా? నిలిచిన వారికి క్షమాపణ కలిగి ఉన్నది. స్తోత్రం. సహోదరుడు సైలస్ ఫాక్స్ శుభములతో వందనాలు.